అందరికీ నమస్కారం అండి. daily astrology ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం తులా రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. తులా రాశి వారికి జూలై ముప్పై నుండి ముప్పై ఒకటవ తేదీ వరకు వీరి జాతకం ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఈ రెండు రోజుల్లో మీ జీవితం ఎలా సాగనుంది, గ్రహాలు మీపై ఎలా ప్రభావం చూపించనున్నాయి, మీ మనస్తత్వం, వ్యక్తిత్వ లక్షణాలు ఈ రోజుల్లో ఎలా వ్యక్తమవుతాయి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీ సమయాన్ని కేటాయించి ఈ వీడియోని చివరి వరకు చూస్తే మీకు పూర్తిగా అవగాహన లభిస్తుంది. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. తులా రాశి అంటేనే త్రాసు, అంటే సమతుల్యత. మీరు నిజంగానే శాంతికి, సమానత్వానికి పత్రికలు. జ్యోతిష చక్రంలో ఏడవ రాశి అయినా తులా రాశి శుక్రగ్రహం చేత పరిపాలించబడుతుంది. ఈ శుక్రగ్రహ ప్రభావం వల్ల మీరు అందం, కళలు, ప్రేమ, సామరస్యం పట్ల ప్రత్యేక ఆకర్షణీయ కలిగి ఉంటారు. మీ పరిసరాలను, మీ జీవితాన్ని కూడా అందంగా, ఆహ్లాదకరంగా ఉంచుకోవడానికి మీరు ఎప్పుడూ ప్రయత్నిస్తూ ఉంటారు. మీ ఇల్లు, మీ కార్యాలయం ఎప్పుడూ చక్కగా, శుభ్రంగా, కళాత్మకంగా ఉండాలని మీరు కోరుకుంటారు. తులారాశి వారు మీరు ఏ విషయంలోనైనా న్యాయం, సమతుల్యత కోరుకుంటారు. అన్యాయాన్ని, తప్పును మీరు అస్సలు సహించలేరు. ఒక సమస్య వచ్చినప్పుడు మీరు రెండు వైపులా వినడానికి ప్రయత్నిస్తారు. నిష్పక్షపాతంగా తీర్పు చెప్పడానికి ఇష్టపడతారు. మీలో ఒక సహజ సిద్ధమైన దౌత్య నీతి ఉంటుంది. అందుకే మీరు ఏవైనా వివాదాలు తలెత్తినా వాటిని సామరస్యంగా, ఎవరికీ హాని కలగకుండా పరిష్కరించడంలో ముందుంటారు. మీరు మధ్యవర్తిత్వం వహించడానికి, ఇతరుల మధ్య శాంతిని నెలకొల్పడానికి ఇష్టపడతారు. మీ సంభాషణ నైపుణ్యం అద్భుతంగా ఉంటుంది. మీరు మాటలతో ఇతరులను సులభంగా ఆకట్టుకుంటారు. మీ మాట తీరు మృదువుగా, ఆకర్షణీయంగా ఉంటుంది. సంబంధాలను మెరుగుపరచడంలో, కొన్ని స్నేహితులను ఏర్పరచుకోవడంలో మీరు ముందుంటారు. మీరు పార్టీలలో, సామాజిక సమావేశాల్లో అందరినీ ఆకర్షించే వ్యక్తిత్వం మీది. మీరు ఎప్పుడూ ఒంటరిగా ఉండటానికి ఇష్టపడతారు. సామాజికంగా చురుకుగా ఉంటారు. అందమైన వస్తువులు, సంగీతం, కళలు, ప్రకృతి ఇవన్నీ మీ మనసుకు ఎంతో ప్రశాంతతని ఇస్తాయి. మీరు ఒక అందమైన ప్రపంచాన్ని ఊహించుకుంటారు. దాన్ని మీ చుట్టూ సృష్టించుకోవడానికి ప్రయత్నిస్తారు. మీరు శ్రావ్యమైన సంగీతాన్ని వినడానికి, అందమైన చిత్రాలను చూడటానికి, ప్రకృతి అందాలను ఆస్వాదించడానికి ఇష్టపడతారు. మీలో కళాత్మక అభిరుచులు ఎక్కువగా ఉంటాయి. అయితే మీలోని ఒక బలహీనత ఏమిటంటే మీరు అప్పుడప్పుడు తేల్చలేని స్థితిలో ఉండిపోతారు. ఏదైనా నిర్ణయం తీసుకోవాలంటే చాలా ఆలోచిస్తారు. కొన్నిసార్లు అతిగా ఆలోచించి సమయాన్ని వృధా చేస్తారు. దీనివల్ల కొన్ని మంచి అవకాశాలను కోల్పోయే ప్రమాదం అయితే ఎక్కువగా ఉంది.
ఈ తులారాశి వారు మీరు ఇతరులను నొప్పించకూడదనే ఆలోచనలతో లేదా అన్ని కోణాలను పరిశీలించాలనే తపనతో నిర్ణయాలు తీసుకోవడంలో ఆలస్యం చేస్తారు. కానీ ఒకసారి మీరు ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత మాత్రం దానికి కట్టుబడి నిబద్ధతతో ముందుకు సాగుతారు. మీ సహజమైన సున్నితత్వం, సామాజికత మిమ్మల్ని అందరికీ ఆత్మీయులుగా నింపుతుంది. మీరు ఇతరుల పట్ల దయగా, సానుభూతితో వ్యవహరిస్తారు. ఈ లక్షణాలన్నీ ఈ రెండు రోజుల్లో మీపై ఎలా ప్రభావం చూపుతాయో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. జూలై ముప్పై ఈరోజు తులారాశి వారికి మిశ్రమ ఫలితాలు సూచిస్తున్నాయి. బుధగ్రహ ప్రభావంతో మీలో తాత్కాలిక ఆలోచనలు, విశ్లేషణ సామర్థ్యం పెరుగుతాయి. అయితే కొన్ని విషయాల్లో తలకిందులు ఆలోచనలు లేదా గందరగోళం ఏర్పడవచ్చు. మీ సహజమైన సమతుల్యతను కాపాడుకోవడానికి మీరు ఈరోజు మరింత కృషి చేయాల్సి ఉంటుంది. ఓర్పుతో వ్యవహరిస్తే మంచి ఫలితం పొందగలుగుతారు. తులారాశి వారికి చంద్రుడు ఈరోజు మీ నాలుగవ స్థానంలో సంచరిస్తూ ఇంటి వాతావరణం, మానసిక ప్రశాంతతపై ప్రభావం చూపించవచ్చు. చిన్నపాటి అసంతృప్తి లేదా అశాంతి ఉండవచ్చు. తులారాశి వారికి ఆఫీస్లో పనిపై ఒత్తిడి పెరుగుతుంది. మీపై అదనపు బాధ్యతలు పడవచ్చు. మీరు కొత్త పనులను ప్రారంభించాలనుకుంటే ఆలస్యం ఎదురు కావచ్చు. పాత పనుల్లో నిదానమైన పురోగతి ఉంటుంది. మీ సహజమైన దౌత్య నీతిని ఉపయోగించి అధికారులతో మాటల విషయంలో జాగ్రత్త అవసరం. చిన్నపాటి అపార్థాలు పెద్ద సమస్యలకు దారితీయకుండా చూసుకోండి. మీ అభిప్రాయాలను స్పష్టంగా, సున్నితంగా తెలియజేయండి. గతంలో చేసిన పెట్టుబడులకు ఈరోజు మంచి ఫలితాలు రావచ్చు. కానీ అవి మీకు ఆశించినంత ఉండకపోవచ్చు. కొత్త ఒప్పందాలపై లేదా పెద్ద ప్రాజెక్టులపై నిర్ణయం వాయిదా వేయడం మంచిది. తొందరపడి ఏ పత్రాలపైనా సంతకాలు చేయవద్దు. ఒకటికి రెండు సార్లు చూసి ఆచితూచి సంతకాలు చేయడం మంచిది. వ్యాపారంలో నిధుల లభ్యత కాస్త తగ్గవచ్చు. నగదు ప్రవాహంపై దృష్టి పెట్టండి. అకస్మాత్తుగా ఖర్చులు పెరిగే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. ఈ రోజు ఖర్చులు నియంత్రించాల్సిన అవసరం అయితే ఎక్కువగా ఉంది. అనవసరమైన కొనుగోళ్లకు దూరంగా ఉండండి. పొదుపు చేయాలనే ఆలోచన రావచ్చు. కానీ ఆచరణలో కొంత వెనుకంజ వేయడం మంచిది. చిన్న మొత్తాల పొదుపుతో ప్రారంభించండి. అప్పుల నుంచి బయటపడే సూచనలు కనిపిస్తున్నాయి. పాత బకాయిలను తీర్చడానికి ఇది మంచి సమయమని చెప్పుకోవచ్చు. కుటుంబ విషయంలో కుటుంబంలో చిన్న మాటలు పెద్దగా మారే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. మీ శాంత ప్రభావం, దౌత్య నీతిని ఉపయోగించి వాదనలను నివారించండి. జీవిత భాగస్వామితో ఓపికగా మాట్లాడటం అవసరం. వారి భావాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. పెద్దల సలహాలు వినడం వల్ల మంచి ఫలితాలు పొందగలుగుతారు. వారి అనుభవం మీకు మార్గదర్శనం చేస్తుంది. ఇంట్లో ప్రశాంతత వాతావరణాన్ని నెలకొల్పడానికి మీ వంతు కృషి చేయండి.
ఆరోగ్యం విషయానికి వస్తే ఒత్తిడి వల్ల తలనొప్పులు, నిద్రలేమి, అలసట వంటి సమస్యలు ఎదురు కావచ్చు. మానసిక ప్రశాంతత కోసం సేద తీర్చే సాధనలు అవసరం. ధ్యానం, యోగా లేదా మీకు ఇష్టమైన సంగీతం వినండి. ఆహారం విషయంలో తగు జాగ్రత్త వహించండి. తేలికపాటి ఆహారం తీసుకోవడం మంచిది. జంక్ ఫుడ్కు దూరంగా ఉండండి. ఈరోజు జూలై ముప్పై ఒకటవ తేదీ గురువారం తులారాశి వారికి తక్కువ ఒత్తిడితో మంచి సమతుల్యతతో సాగే రోజు. గురుగ్రహ ప్రభావంతో మీ బుద్ధి, నిర్ణయం, గౌరవం పెరుగుతుంది. మీరు తీసుకునే నిర్ణయాలు సరైనవిగా ఉంటాయి. మీ వ్యక్తిత్వంలోని న్యాయం, సమతుల్యత ఈరోజు మీకు మరింత అనుకూలంగా మారుతాయి. చంద్రుడు ఈరోజు మీ ఐదవ స్థానంలో సంచరిస్తూ మీ సృజనాత్మకతను, పిల్లలతో సంబంధాలను మెరుగుపరుస్తాడు. ఇది మీ సానుకూలమైన, ఉత్సాహభరితమైన రోజు అని చెప్పుకోవచ్చు. ఈ రోజు మీ ప్రతిభ గుర్తించబడే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. మీరు చేసే కృషికి తగినంత గుర్తింపు లభిస్తుంది. మీరు చేపట్టిన పనులను మంచి స్పందన లభిస్తుంది. మీ ఆలోచనలు, ప్రణాళికలు విజయవంతం అవుతాయి. కొత్త ప్రాజెక్టులను ప్రారంభించడానికి, ముఖ్యమైన సమావేశాలకు ఇది మంచి రోజని చెప్పుకోవచ్చు. మీ నాయకత్వ లక్షణాలు బయటపడతాయి. వ్యాపారంలో చిన్న మార్పులు పెద్ద లాభాలకు దారితీయవచ్చు. మీ వ్యూహాలు విజయవంతం అవుతాయి. ఓ పాత క్లయింట్ మీ మీద మళ్లీ నమ్మకం పెంచే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. వారితో సంబంధాలు బలపడతాయి. భాగస్వామ్యాలు కుదుర్చుకోవడానికి, వ్యాపారాన్ని విస్తరించుకోవడానికి ఇది అనుకూలమైన రోజు అని చెప్పుకోవచ్చు. ఈ రోజు ఆదాయం బాగానే ఉంటుంది. ఊహించని మార్గాల నుండి ధనం లభిస్తుంది. ఆకస్మికంగా వచ్చే డబ్బు వల్ల ఆర్థిక స్థితి బలపడుతుంది. ఇది బోనస్, పాత బకాయిలు లేదా పెట్టుబడుల నుండి లాభాలు కావచ్చు. పెట్టుబడులను అనుకూలమైన రోజు. దీర్ఘకాలిక పెట్టుబడుల గురించి ఆలోచించండి. ఆర్థిక ప్రణాళికలు వేసుకోవడానికి ఇది మంచి సమయమని చెప్పుకోవచ్చు. కుటుంబంలో మంచి శుభవార్తలు వింటారు. సంతోషాల సమయమని చెప్పుకోవచ్చు. ఇంట్లో ప్రశాంతమైన, ఆనందకరమైన వాతావరణం ఉంటుంది. జీవిత భాగస్వామితో సానుకూల సంభాషణ జరుగుతుంది. మీ బంధం మరింత బలపడుతుంది. పిల్లల అభివృద్ధి సంతోషాన్ని ఇస్తుంది. వారి విజయం మిమ్మల్ని గర్వపడేలా చేస్తుంది. కుటుంబంతో కలిసి విందులు, వినోద కార్యక్రమాల్లో పాల్గొనవచ్చు. ఆరోగ్యం విషయానికి వస్తే ఈరోజు మీకు శక్తి, ఉత్సాహం లభిస్తుంది. మానసికంగా, శారీరకంగా మీరు ఆరోగ్యంగా ఉంటారు. కానీ నీటి లోపం వల్ల చిన్న చెమటల సమస్యలు ఉండవచ్చు. శరీరాన్ని హైడ్రేటెడ్గా ఉంచండి.
శరీరానికి తేమ చేకూరే విధంగా ఫలాలు, కొబ్బరి బొండాలు తీసుకోవడం మంచిది. వ్యాయామం చేయడం, తాజా గాలి పీల్చడం మీ ఆరోగ్యానికి మరింత మేలు చేస్తుంది.
తులారాశి వారు సహజంగానే శాంతి, సమతుల్యతతో జీవించే వ్యక్తులు. ఈ రెండు రోజులు మీకు ఆత్మవిశ్వాసాన్ని, గ్రహ బలం అందించగలవు. మొదటి రోజు కొంత సవాళ్లను ఎదుర్కొన్న మీలోని దౌత్యనీతి, ఓర్పుతో వాటిని అధిగమించగలరు. రెండో రోజు మీరు పూర్తి సానుకూలతను, విజయాలను అనుభవిస్తారు.
తులారాశి వారు ఎవరైతే ఉన్నారో గుర్తుంచుకోండి, తొలుత శాంతంగా ఆలోచించి ఆ తర్వాత నిర్ణయం తీసుకుంటే ప్రతి ప్రయత్నం విజయవంతం అవుతుంది. మీ ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా ధైర్యంగా ముందుకు సాగండి. మీ దౌత్యనీతి, న్యాయం పట్ల మీకున్న నిబద్ధత మిమ్మల్ని ఉన్నత స్థానాలకు చేరుస్తాయి. ఈ రెండు రోజులు మీ అంతర్గత బలాన్ని, మీలోని ప్రశాంతతను కాపాడుకోవడంపై దృష్టి పెట్టండి. శుక్రగ్రహ అనుకూలతతో మీ జీవితం మరింత అందంగా, సౌకర్యవంతంగా ఉంటుంది. చూశారు కదండి, తులారాశి వారికి జూలై ముప్పై మరియు ముప్పై ఒకటి తేదీల్లో వీరి జాతకం ఎలా ఉండబోతుందో వివరంగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ ఇవ్వండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి.